డెక్కు ఒకసారి రివెంజ్ చేద్దామా?
ఏంటి?
ఇందాకే నువ్వు అన్నావుగా, అదే ట్వంటీ నైన్ సి. మన ఇద్దరం మాత్రమే ఒంటరిగా వెళ్తూ.
మనమిద్దరం ఇప్పుడు ఒంటరిగా ఉన్నామా?
రే తమ్ముడు, సార్ దిగిలిపోరా, ఫోటోలు పంపించాయి, మర్చిపోకు. Okay sir. ఇప్పుడు నిజం చెప్పు, నేనంటే నీకు ఇష్టం కదా?
అవును, ఇష్టం ఉండేది ఆ పాత విజయ్ అంటే.
నేను అప్పటి నుంచి అలాగే ఉన్నా, ఏం మారాను?
ఆ విజయ్ వాడికి ఇష్టం ఉన్నట్టు బతికాడు, మనసుకి నచ్చినవన్నీ చేశాడు. కానీ ఇప్పుడు అందరికీ నువ్వు బాగా నచ్చాలని నీలా అసలు ఉండట్లేదు.
ఇవన్నీ నీకు అర్థం కావదిలే.
మీ నాన్న గురించేగా ఇంకా ఎన్నాళ్ళని ఇదే విషయం చెప్తూ పోతావు? మీ నాన్న ఇమేజ్కి భయపడుతూ బతుకుతున్నావు. సెల్ఫ్ సెంటర్డ్గా ఆలోచిస్తూ టీవీలో నీ ఫోటో రావాలి, బ్యానర్ మీద ఫోటో ఉండాలి, ఎదుటి వాళ్ళు నీ గురించి మాట్లాడాలని, వాళ్ళు ఇంప్రెస్ అవ్వాలని ఫేక్గా బతుకుతున్నావు విజయ్.
నా లైఫ్ గురించి వదిలే. నీకు నేనంటే ఇష్టం ఉందా లేదా?
నువ్వు అనుకున్నంత సింపుల్ కాదు ఇది. నువ్వు ఇంత ఫేక్గా షాలోగా ఉండడం ఆపుతావా?
ఏ అవమానం లేకుండా బతికిన వాళ్ళకి నా బాధ అర్థం కాదు. నువ్వు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు నేను అడిగిందేంటి? హాల్ టికెట్ ఉందా లేదా అనేగా. నన్నేం అడిగారు తెలుసా? నీకు మీ నాన్నకి సంబంధం లేదని సర్టిఫికెట్ తీసుకురమ్మన్నారు. భవానీ అక్కకి ఏడు సంబంధాలు తప్పిపోయాయి. ఎవరి వల్ల? మా నాన్న వల్ల. టీవీలో నా ఫోటో వచ్చినప్పుడు, న్యూస్లో నా పేరు విన్నప్పుడు మా నాన్న చేసిన తప్పుని సరిచేస్తున్నానని అనుకున్నా. ప్రతిసారి నీకు ప్రపోజ్ చేద్దాం అనుకున్నప్పుడు నువ్వు మిగతా వాళ్ళ నన్ను చూస్తావని భయపడుతూ ఆగిపోయాను. మొదటిసారి ఇవాళ్లే నాకు ఆ భయం పోయింది. నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు అనుకున్నా, నీకు నేను అర్థం కాలేదు. మా నాన్న వల్ల జీవితంలో ఎన్నో కోల్పోయాను. ఇవాళ నాకు బాగా ఇష్టమైన అమ్మాయిని కోల్పోయాను అనుకుంటా. నా బండి ఆపనా?
విజయ్, విజయ్, ఒక్క నిమిషం ఆగు.
ఏంటన్నా?
ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీ పక్కన పోరాటాన్ని అడ్డుకోవడానికి వెళ్ళింది నువ్వే కదా?
అవును,
అక్కడికి వచ్చిన వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా నీ దగ్గర ఉన్నాయా?
ఎఫ్ఐఆర్ఏ ఉందన్నా, బండ్లో ఉంది.
అర్జెంటుగా పట్రా విజయ్.
అసలేం జరిగింది?
ఏదో ఒక ముఖ్యమైన ఫైల్ మిస్ అయిందంట.
ఆంధ్ర యూనివర్సిటీలోనా?
అవును విజయ్, చచ్చింది.
సీసీటీవీ చూడొచ్చుగా.
మనం పోరాటాన్ని అడ్డుకోవడానికి జామర్లు వాడాం కదా, ఆ టైంలో సెక్యూరిటీ కెమెరాస్ అన్నీ ఆఫ్. ఆ టైంలో ఎవరో లోపలికి జొరబడి ఫైల్ దొంగిలించాడు.
ఆంధ్ర యూనివర్సిటీలో ఫైల్ ఏంటి?
ఆంధ్ర యూనివర్సిటీ బ్రిటిష్ కాలం నాటి బిల్డింగే కదా, అందులో ఒక రహస్య సొరంగ మార్గం ఉంది విజయ్. అది రావాళ్లది. ఫైల్ దొంగిలించింది రావాళ్ళ రికార్డ్ రూమ్ నుంచి అంట.
రావాళ్ళ రికార్డ్ రూమా?
అవును విజయ్, అందులో పాత మిలిటరీ రహస్యాలున్నాయంట. ఏదో కోడ్ రెడ్ రెడ్ లెటర్ అని కథలు కథలుగా చెప్తున్నారు. అవి దొంగిలించడం దేశద్రోహం అంటున్నారు. అంత ముఖ్యమైన ఫైల్ అది. సిబిఐ రా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఏం చేయాలో తెలియక జుట్టు పీక్కుంటున్నారు. ముందు అది టివ్వు, నేను బయలుదేరతాను, లేకపోతే మన దుంప తెచ్చుతారు. వస్తాను విజయ్.
హలో
లైరమ్మా, ఇక్కడ విచారణ జరుపుతున్నాం అని చెప్పి అరాచకాలు చేస్తున్నారమ్మా.
రంగమ్మా, రంగమ్మా మెల్లగా చెప్పండి, ఏమైంది?
నువ్వు త్వరగా రామ్మా. ఈ రోజు మనం పోరాటం చేశాం కదా, విచారణ జరుపుతున్నాం అని చెప్పి పోలీసు వాళ్ళు మా ఇళ్లలో చొరబడి అన్యాయంగా మా మీద జులుం చేస్తున్నారమ్మా.
మీరు పోలీసులకి ఏమీ చెప్పొద్దు. నేను ఒక పది నిమిషాల్లో కాల్ చేస్తాను, ఓకే?
హలో,
ఏం జరుగుతుంది విజయ్? ప్రొటెస్ట్ చేసిన వాళ్ళందరినీ పోలీసులు ఇంటికెళ్ళి మరీ బెదిరిస్తున్నారు. What kind of extra judicial nonsense is this?
తప్పు చేసే వాళ్ళకన్నా తప్పు చేసే వాళ్ళకి వకాలు తప్పించుకోవడమే పెద్ద తప్పు. జరిగింది ఏంటో తెలుసుకోకుండా ఊరికే వాగకు. ఎవరిని ఎంక్వైరీ చేయాలి, ఎవరిని చేయకూడదని పోలీసుకు బాగా తెలుసు. మల్లేష్,
ఏంటి విజయ్, ఎందుకు ఆగమన్నావు?
అబ్దుల్ ఎక్కడా?
అబ్దుల్ నమాజ్ చేస్తున్నాడు. ఇది లేడీస్ ఇన్వాల్వ్ అయిన మ్యాటర్ కదా.
సోంబేరదవా. లే, పోరాటంలో తీసిన ఫోటోలన్నీ చూపించు.
అన్నా ఇప్పుడే చూపిస్తానా.
విజయ్, వారం రోజుల నుంచి ప్రింట్ చేయడానికి కంటెంట్ లేక అల్లల్లాడిపోతున్నాను. ఇన్సైడ్ న్యూస్ ఏమన్నా ఉంటే చెప్పొచ్చుగా, ఫ్రెష్ గా కంటెంట్ గుద్దేద్దాం.
నైస్ కదన్నా?
సావదు బక్రా, పోరాటం జరిగింది కదా, ఆ ఫోటోలు చూపించు.
బాగుందనే.
నెక్స్ట్ నెక్స్ట్, ఇంతేనా?
అంతే అన్న, ఫోకస్ లేని ఫోటోలు కావాలంటే రీసైకిల్ బిన్లో ఉంటాయి.
అది ఓపెన్ చేయి. Next next,
ఏంటి దబ్బా?
సార్, వాళ్ళ అబ్బాయికి బాగాలేదంట, వెళ్ళాలంటున్నారు. సార్ వెళ్ళమన్నారు, వెళ్ళండి.
ఈ నాలుగు ఫోటోలు నాకు పంపించే, ఇవన్నీ బయటికి రాకూడదు.
సరే అన్న, చేసేస్తా.
ఏంటి విజయ్, వచ్చావు, వెతికావు, వెళ్తున్నావు, ఏంటి కదా, ఏంటి కంటెంట్?
నువ్వు అడిగింది కంటెంటేగా, రేపు మార్నింగ్ హెడ్లైన్స్తో వస్తా.
హెడ్లైన్సా?
రే బాబా, ఒక ముఖ్యమైన కేసు ఏపీబీకి రిపోర్ట్ చేయాలి.
చెప్పు విజయ్.
అమ్మాయి మిస్సింగ్, ఎక్కడున్నా కనిపెట్టాలి. అన్ని కంట్రోల్ రూమ్స్కి ఇన్ఫార్మ్ చేయి. పేరు సమీరా, వయసు ముప్పై ముప్పై ఐదు ఉంటుంది. తమ్ముడు బైక్ అటుది. Blue colour churidar, grey colour shawl. రే సిబిఐ వాళ్ళు ఫోన్ చేసినా చేస్తారు.
సిబిఐయా? ఏదో పెద్ద కేసులో ఉంది విజయ్.
అవును, లీడ్ దొరికింది. తుత్తర కొద్దీ ఎవరితో ఏం వాక్కు. లొకేషన్ దొరికితే ముందు నాకు చెప్పు, తర్వాత వాళ్ళకి చెప్తూ గాని.
సరేరా.
ఏం బాబాయ్,
క్వార్టర్స్ దాకా వచ్చి ఇంటికి రాలేదేంటి?
సూపర్ మ్యాటర్ ఒకటి దొరికింది.
ఏంటది?
ఇన్ని రోజులు దేశద్రోహికి పుట్టాననిగా అన్నారు, రేపు దేశద్రోహిని పట్టించాననే పేరు రాబోతుంది బాబాయ్.
ఆ.
తినేసి పడుకో, పని పోగానే కాల్ చేస్తాను.
Sir, Timothy
Timothy
twenty nine bar six sir. Thank you sir.
తలుపు తీరా, తలుపు తీరా, రేయ్ రేయ్ తలుపు తీ.
హలో, హండ్రెడా? మా ఇంటికి ఒక దొంగోడు వచ్చాడు. వెంటనే ఒక పోలీసులు పంపించండి. చూడ్డానికి బండోడ్లా ఉన్నాడు. ఒక ట్వంటీ పోలీసులు పంపించండి.
ఇన్స్పెక్టర్ విజయప్రకాష్ని మాట్లాడుతున్నాను. ఫోనే చేయలేదా?
పోలీస్ పేరు చెప్పి బెదిరిస్తే భయపడతారనుకున్నాను. పర్వాలేదు, ధైర్యమైన దొంగోడే మీరు.
రేయ్, నేను పోలీసురా.
యూనిఫామే వేసుకోలేదు, నన్నెలా నమ్మమంటారు?
ఇల్రా, అదిగో జీపుని చూసావా?
ఓ, పోలీస్ జీపే దొంగలిచ్చారా?
నమ్మరా? ఎక్కరా మీ అమ్మ?
మా అమ్మను అరెస్ట్ చేయడానికి వచ్చారా?
ఎందుకు మాటను?
లేదు, చాలాసార్లు మా అమ్మని ఇంతకు ముందు అరెస్ట్ చేశారు, అందుకే అడిగా.
కాదు, ఊరికే మాట్లాడదామని.
దానికెందుకు మొహాన్ని మంకీలా పెట్టారు? పోండి. మా అమ్మ ఇక్కడ లేదు.
ఇవన్నీ నువ్వు చేసినావా?
అవును.
ఇది మీ అమ్మ ల్యాప్టాప్గా?
అవును.
పాస్వర్డ్ చెప్పు.
పాస్వర్డ్ చెప్పడం కుదరదు పో. Dollar at R D R.
మీ అమ్మ చివరిగా నీతో ఎప్పుడు మాట్లాడారు?
ఒక టూ అవర్స్ అయి ఉంటుంది. కేక్ పంపిస్తాను తిను అని చెప్పింది. నైట్ రాను, పొద్దున్నే వస్తాను అని చెప్పింది.
ఎక్కడి నుంచి ఫోన్ చేశారో తెలుసా?
కేక్ షాప్ నుంచే కాల్ చేశారు. మరేంటి బార్బర్ షాప్ నుంచో కాల్ చేస్తారు?
దేనికి రా స్మార్ట్ వాచ్?
మా అమ్మ నేను ఎక్కడున్నానో ట్రాక్ చేయడానికి.
ఈ వాచ్తో మీ అమ్మ ఎక్కడ ఉందో ట్రాక్ చేయగలవా?
దొంగతనం చేయనని ఇందాక చెప్పారు.
నిన్ను అడిగే తీసుకున్నాను కదరా. మీ అమ్మ రాగానే తిరిగి ఇచ్చేస్తాను. జాగ్రత్తగా ఉండు.
డోరు లాకర్ ఇరగొట్టారుగా, ఎలా జాగ్రత్తగా ఉండను?